పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి 11వ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అలానే ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా లాభస్థానంలో సంచరిస్తున్నాడు. లాభాధిపతి అయినటువంటి శని కూడా లాభస్థానంలోనే సంచరిస్తున్నాడు. ఈ లాభస్థానంలో సంచరించేటటువంటి మూడు గ్రహాలు కూడా మేషరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటి వరకు మేషరాశి వారు ఎక్కడెక్కడైతే ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారో అటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోయి ఆనందం వైపుగా అడుగులు పడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఎప్పుడైతే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి 11వ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తూ ఉంటాడో భూ సంబంధమైనటువంటి లావాదేవీలు ఆనందాన్ని ఇస్తాయి. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో లాభం కలుగుతుంది. గృహ స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. అలానే ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా బలం పెరిగే అవకాశం ఉంటుంది. అభీష్ట సిద్ధి కలిగే అవకాశం బలంగా ఇక్కడ ఈ మాసంలో మేషరాశి వారికి కనిపిస్తూ ఉంది. ప్రధానంగా చెప్పాలంటే ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు, అన్ని రకాలైనటువంటి వ్యాపారస్తులకు కూడా ఇష్టసిద్ధి కలుగుతుంది, గౌరవం పెరుగుతుంది. సమాజ శ్రేయస్సుకు సంబంధించినటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కూడా కలుగుతుంది అని చెప్పాలి. దాంతోపాటు గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు కూడా ఇక్కడ ఈ మాసంలో మేషరాశి వారు పొందుతారు. అలానే దశమ స్థానాధిపతి అయినటువంటి శని కూడా రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు అంటే మీ రాశికి కర్మస్థానాధిపతి శని, కర్మస్థానం అంటే మనము చేసేటటువంటి వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి గ్రహం. ఈ కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఎప్పుడైతే మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తూ ఉంటాడో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. ఆకస్మికంగా ప్రమోషన్స్ రావటం కానీ, వేరే ప్రాంతాలకు వెళ్ళటం కానీ, లేదా చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు కలిగి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి అప్రయత్నపూర్వకమైనటువంటి విజయం అనేటటువంటిది ఇక్కడ మేషరాశి వారికి కలుగుతుంది. మరి మిగిలినటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే మనకి ఏ విధంగా ఉందంటే ఇక్కడ మీ రాశికి 26వ తేదీ వరకు, అంటే 25వ తేదీ రాత్రి వరకు బుధుడు 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తుంటాడు. అంటే తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సోదర మూలకమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. బంధువుల మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే స్నేహితులతోటి కూడా సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. ధైర్యంగా అడుగులు ముందుకు వేయటంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు, తడబాటు కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత నమ్మక ద్రోహం అనేటటువంటిది కూడా కలిగే అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ విషయంలో జాగ్రత్తలు పాటించాలి. తరువాత మేష రాశి వారికి పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి ఎప్పుడైతే 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తూ ఉంటాడో, పంచమాధిపతి అయినటువంటి రవి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో ఊహించినటువంటి పెను మార్పులు కలుగుతూ ఉంటాయి. సంతానపరమైనటువంటి విషయాలలో ఆందోళన పెరుగుతూ ఉంటుంది. మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందడంలో వెనకబడి ఉంటారు అని చెప్పాలి. అనేక రకాలైనటువంటి విద్యా సంబంధమైనటువంటి ప్రతికూలతలు ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతూ ఉంటాయి. మరి 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉన్న రోజులను కనుక మనం డే వైజ్గా కనుక పరిశీలించినట్టయితే ఏ విధంగా ఉంటుందని కనుక పరిశీలిస్తే, 16వ తేదీ ఉదయం నుంచి 16వ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి వారికి కొద్దిగా అధికమైనటువంటి ధన వ్యయం కలుగుతుంది. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. రావాల్సిన ధనం రావటంలో కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. తరువాత 17వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు ఉండేటటువంటి ఈ సమయంలో అపరిమితమైనటువంటి ధనలాభం కలుగుతుంది. స్త్రీ మూలకమైనటువంటి లాభం కూడా కలుగుతుంది. మానసికమైనటువంటి ఆనందాన్ని పొందటానికి, చేయదలుచుకున్నటువంటి పని చక్కగా సంపూర్ణంగా చేయటానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. ఇక 19వ తేదీ మధ్యాహ్నం 1:37 నుంచి 21వ తేదీ రాత్రి 1:27 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బుద్ధి చపలత కలుగుతుంది. అంటే స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సజావుగా అమలుపరచలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కొద్దిగా బద్ధకం కూడా పెరిగిపోతూ ఉంటుంది. చెయ్యవలసినటువంటి పనులు సకాలంలో చెయ్యకపోవటం వలన సత్ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారని చెప్పాలి. తర్వాత 21వ తేదీ రాత్రి 1:27 నుంచి 24వ తేదీ మధ్యాహ్నం 2:20 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకునేటటువంటి వారికి సంపూర్ణమైనటువంటి అనుకూలత అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది అని చెప్పాలి.
తర్వాత 24వ తేదీ మధ్యాహ్నం 2:20 నుంచి 26వ తేదీ రాత్రి 2:55 వరకు శత్రువుల మీద పైచేయి సాధిస్తూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి విషయాల అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే మేషరాశిలో జన్మించినటువంటి వారు తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారికి చక్కటి అనారోగ్యం అంతా తొలగిపోయి చక్కటి ఆరోగ్యం సిద్ధి కలుగుతుందని చెప్పాలి. అలానే ఐశ్వర్యప్రదంగా కూడా మారుతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి యోగదాయకమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. 24వ తేదీ రాత్రి 2:20 నుంచి 26వ తేదీ రాత్రి 2:55 వరకు ముఖ్యమైనటువంటి పనులు కానీ అగ్రిమెంట్స్ కానీ ఏదైనా చేయవలసి వచ్చినప్పుడు వాటిలో కొద్దిగా ఆ రోజుల్లో చేయకుండా ఉండటం చాలా మంచిది. 26వ తేదీ రాత్రి 2:55 నుంచి 29వ తేదీ మధ్యాహ్నం 2:10 వరకు ఉండేటటువంటి సమయంలో సంపూర్ణమైనటువంటి సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతారు. సంపూర్ణమైన ధనలాభం కలుగుతుంది, వ్యాపార వృద్ధి కలుగుతుంది. కుటుంబ వాతావరణంలో భార్యాభర్తల మధ్య సఖ్యత పెరిగి చక్కటి ఆనందానికి దారితీస్తుందని చెప్పాలి. 29వ తేదీ మధ్యాహ్నం 2:10 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పాలి. విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అది శారీరక ఒత్తిడి కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, ఉద్యోగపరమైన ఒత్తిడి కావచ్చు, రకరకాలైనటువంటి సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఆర్థిక నష్టం కలుగుతూ ఉంటుంది. ప్రయాణ సంబంధమైనటువంటి విషయాలలో ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలలో జాగ్రత్తలు పాటించాలి. అలానే ఆర్థిక పరంగా అంటే ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు డాక్యుమెంట్స్ అనేటటువంటివి ఖచ్చితంగా చూసుకోవాలి. ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా సరే దానివల్ల పెద్ద ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి దాదాపుగా 75% అనుకూలమైన ఫలితాలు కలుగుతున్నాయి. అప్రయత్నపూర్వకమైనటువంటి కార్యసిద్ధి అనేటటువంటిది ఇక్కడ మేషరాశి వారికి కలుగుతుంది. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.